హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మె నాలుగో రోజుకు చేరింది. గత నాలుగు రోజులుగా Bhupalpally జిల్లా కేంద్రంలోని గిరిజన పాఠశాలల హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కార్మికుల జీతాలు పెంచాలని, పెంచిన జీతాలే ఇవ్వాలని పాఠశాల ముందు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఆరు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని అరవై నాలుగు జీవోను రద్దు చేసి తమకు పంతొమ్మిది వేల ఐదు వందల జీతం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చాలీ చాలని జీతాలతో కుటుంబాలను పోషించుకోవడం భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారులు ఇప్పటికైనా స్పందించి తమకు జీతాలు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. పెంచిన జీతాలు ఇవ్వని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా డైలీ వేజ్ కార్మికులందరూ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
Bhupalpally జయశంకర్ జిల్లా. నా పేరు వెంకటలక్ష్మి అండి. నేను జిఎంహెచ్ బాయ్స్ హాస్టల్లో పనిచేస్తాను, వర్కర్గా చేస్తున్నాను. ఇప్పటికీ దగ్గర దగ్గర ఆరు నెలల జీతాలు చెల్లించాలి, అదొకటి పెండింగ్ ఉన్నది సార్. మళ్ళీ ఒకటి గవర్నమెంట్ ఏం చేసింది, అరవై నాలుగు జీవో నెంబర్ తీసుకొచ్చి మాకు అంతకుముందు పంతొమ్మిది వేల ఐదు వందల జీతాలు వచ్చేది సార్. అటువంటిది మాకు ఎనిమిది వేలు తగ్గించి మాకు పదివేల ఐదు వందల జీతం ఇవ్వడం జరుగుతుంది సార్. ఆ జీవో రద్దు చేసి మాకు సమాన వేతనానికి సమాన వేతనం జీతాలు నెల నెల మా నెల నెల జీతాలు వేసిర్రు అనుకో, మేము హ్యాపీగా పనిచేస్తాం. పిల్లలు కూడా ఏ పిల్లలైనా మంచిదే మా పిల్లలు అనుకోని మేము కడుపార భోజనం పెట్టేటోళ్ళకు వందలాది మందికి మేము కష్టం చేసి కడుపార భోజనం పెడితే మా ఈ రోజు మా కష్టం గుర్తించినప్పుడు మేము ఈ కష్టం చేసేందుకు చెయ్యకేందుకు? మేము ఇన్ని రోజులు కష్టం చేసినాం సార్, మా కష్టం వృధా అయినా మంచిదే కానీ మేము రోడ్డుకి ఎక్కి పోరాటం చెయ్యక తప్పది, మా ప్రాణాలు వదలక తప్పది. గవర్నమెంట్ తొందరగా ఎంత తొందరగా దయదలిచి మా మీద దయదలుతుందో అంత తొందరగా మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మేము కూడా హాస్టళ్లలో గిరిజన పాఠశాలల్లో మేము కష్టం చేస్తాం సార్. పిల్లలు మంచిగా చూసుకొని మేము హ్యాపీగా బతకగలుగుతాం సార్. మా పిల్లలతోటి మేము హ్యాపీగా బతకగలుగుతాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె కొనసాగుతుంది. హాస్టల్ అండ్ ఆశ్రమ స్కూల్లో పనిచేస్తున్న వర్కర్లు ఇరవై సంవత్సరాలైనా కనీస వేతనాలు నోచుకొని బతుకులు. మాకు టైం స్కేల్ ఎంబడే కావాలని మంత్రులను, ముఖ్యమంత్రుల వరకు కలిసినాం, ఎమ్మెల్యే వరకు కలిసినా కూడా ఏ రెస్పాన్స్ రాక ఆరు నెలల జీతాలు పెండింగ్లో ఉండటం వలన ఈ సమ్మెకు మేము దిగడం అవుతుంది. మాకు టైం స్కేల్ ఇస్తావా ఇచ్చే వరకు ఈ సమ్మె ఇట్లనే కొనసాగిస్తాం. ఈ సమ్మె ఒక జిల్లా అని కాదు, మొత్తం స్టేట్ వైజ్గా సమ్మె సాగుతుంది, బాగా ఉధృతంగా అవుతుంది. మాకు టైం స్కేల్ చెల్లించాలి, మా కోరిక అది ఒకటే. టైం స్కేల్గా అయితే నెల నెలకు జీతాలు వస్తాయి, సెలవులతో కూడిన వేతనాలు వస్తాయి. కాబట్టి అరవై నాలుగు జీవో కూడా వెంటనే రద్దు చేసి పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా చెల్లించాలి. మాకు ఆరు నెలల వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. మాకు అందరి కోరిక ఒకటే, మాకు టైం స్కేల్ కావాలి, టైం స్కేల్ కావాలి. ఆరు నెలల వేతనాలు లేక మేము రానుపోను బస్ ఛార్జీలకు కానీ ఇంట్లో సమస్యలు కానీ బాగా ఇబ్బంది పడుతున్నాం. తక్షణమే మా ఆరు నెలల జీతాలు వెంటనే చెల్లించాలని మా రాష్ట్ర వ్యాప్తంగా మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.